ఇది కొండపాకలో, అంటే గజ్వేల్ సమీపంలో. ఇది ఆనంద శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి ఆలయము, ఆనంద నిలయము. ఇక్కడికి మా అమ్మ, అక్క, తమ్ముడు, నేను, మరదలు వచ్చాము ఈ ఆలయానికి. 2025 డిసెంబర్ 13న వచ్చాము.
తీస్తావా? ఎట్లా తీస్తున్నావు అది?
ఇక్కడ ధ్వజస్తంభం ఉంటుంది. ఇక్కడ ఆలయం ఎదురుగా ఇక్కడంతా ఆలయ ప్రాంగణము.
విజయలక్ష్మి, అభిలాష్, శిల్ప, సాన్విక, వేదాంత్, అరవింద్, సౌజన్య, రియాంష్, అఖిల్, వినీత.
ఈరోజు మా తమ్ముని కొడుకు, నడిపి కొడుకు పేరు అరవింద్. అరవింద్ పేరు మీద అర్చన చేస్తుంది తమ్ముడు, మరదలు అర్చన చేపిస్తుంది వెంకటేశ్వర.
మీ గోత్రం ఏంది?
ఎలిచెట్ల.
ఎలిచెట్ల గోత్రం.
సుధాకర్.
అన్నపూర్ణ.
కుటుంబ సమేత సపరివారం అంతే.
అంతే అంటాడు ఆయన. మా అరవింద్ బర్త్డే వాడు పోయిండులే. వాడు కూడా వెంకటేశ్వర స్వామి గుడికి పోతాడు. పైసలు పెడతాను కొబ్బరికాయ కంటే ఇదే బెస్ట్.
ఒక కాయ రెండు గుళ్ళు ఉండే కొబ్బరికాయ.
ఇక తెలియదు నాకు ఈ గుడి ఉండేది కూడా. గవే గుళ్ళు తెలుసు.
అదే కూడా గుడేనా?
ఏడుకొండల వెంకటేశ హారతి దిగునవయ్యా, నిన్నాడి పాడి సేవింతుమయ్యా, నీ జాడలో నీ ఉందుమయ్యా. మీరందరు కొండలపై, మేముందము ఈ దరిపై, అయినా నీ దయ ఉంటే ఏ తగవులు ఉండవుగా. నిన్ను తలవనిది, ముదు ముద్దుగా భజనలు చేయనిది, పాలే ముట్టము పూజ కానిది, పస్తులుందుము. ఏడుకొండల వెంకటేశ హారతి దిగునవయ్యా, సేవింతుమయ్యా, నీ జాడలోనే ఉందుమయ్యా.
ఇద్దరు తీరా.
తీసి అక్షంతలు వేస్తుంది పాప.
అక్షతలు వస్తాయి, తీసుకో, వేయాలి కదా.
మీరు ఫోటో ఏమన్నావు కదా.
మళ్ళీ పక్కదే బండి.
చాలా ఇంతే కదా.
అక్కనే.
తెలుసుగా.
తీసి ఇట్లా మా ఇట్లా పెట్టు.
తిరుమల మందిర సుందరా సుమధుర కరుణా సాగర, ఏ పేరున నిన్ను పిలిచేమురా,
ఏ రూపముగా నేను చేనురా, తిరుమల మందిర సుందర సుమధుర మధుర సాగర. కడలిలో శేషశయ్యపై పవలించిన శ్రీపతివో, వెండి కొండపై నిండు మనసుతో వెలిగే గౌరీపతివో, రమ్మలకే మూలపుటమ్మవు వెలసిన జాతివో, తిరుమల మందిర సుందర సుమధుర మధుర సాగర.
కాంతులు చెందే
నీ ముఖమింబము
కాంచిన చాలును
దిగడు ఇక్కడి నుంచి.
వెలసిన చాలును ఏదైనా నీ పదము
2 గంటల దాకా ఉంటుందా? అట్లా మేము 12 గంటలకి బంద్ అనుకో.
నిలచిన చాలును
క్షణమైనా మల మందిర సుందర
సుమధుర కరుణా
సాగర.
సాయంత్రం 4:30.
ఈ ఆలయము మధ్యాహ్నం 2 గంటల దాకా.
ఇది కాదు, పక్కది శక్తి.
సారీ సారీ, ఇది 12 గంటల దాకా.
12 అని చెప్పింది.
12 గంటల దాకా
అవుట్ల రోజైతే 11.
ఉంటుందంట. అంటే శనివారం 12 గంటల దాకానంట. ఉట్టి రోజు రోజు 12 గంటల దాకానా స్వామి?
11.
రోజు 12 దాకా ఇది ఆలయము తలుపులు తెరిచి ఉంటాయంట.
సాయంత్రం ఏదో ఒకటి
నీకు
సేవ చేసేది కూడా గొప్ప కోసం చేయాలి. నిస్వార్థంగా చేయాలి.
అది దీనికి కూడా నాకు తెలియదు.
తెలుసు కదా మీకు, ఇప్పుడు ఆయనే కదా.
గోదాదేవి తల్లి.
శ్రీనివాసులు గజ్జల.
లంచ్ టైం అయింది.
రూమ్లలో ఉంటారు కానీ 12 గంటలకు లంచ్ వాళ్ళకు. ఉట్టిగా ఉట్టి వీడియోనే కదా.
అదే స్టార్ట్ అయ్యి అదే బంద్.
బంద్, అదే స్టార్ట్.
మొత్తం.
వస్తారా భక్తులు? రోజు ఎవరైనా వస్తారా గిట్లే?
ఏదైనా పూజలు ఉంటే వస్తుంటారు.
ఉట్టప్పుడు ఎక్కువ ఏం రారని భక్తులు ఎక్కువ ఏం లోపలికి ఉంటుంది కదా కొంచెం తెలుసు. పెద్దనాయనప్పుడు వచ్చిన నాకు తెలిసి అది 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 చూడలే, ఇవన్నీ తెలుసు నాకు. మూడు నాలుగు సార్లు వచ్చిన. పెద్దనాయనప్పుడు వచ్చిన ఒకసారి, సాంబయ్య సార్ చూసి ఒకసారి, ఒకసారి పనులు ఇస్తానికి వచ్చిన ఒకసారి. నమస్తే.
దేనికి?
ఆశ్రమం కాదు కదా?
ఆశ్రమంకే.
కిరాణా సరుకు మొత్తం ఇస్తాడా?
మా అక్క.
ఫ్రీగా?
బాలలక్ష్మి.
రోజు ఎంతమందికి? ఆహా. మన డబ్బులు?
మెయింటెనెన్స్.
మెయింటెనెన్స్కు మళ్ళా.
కూరగాయలు ఇట్లా పడతాయి కదా.